political vibes ప్రేక్షకులు నమస్కారం. మిత్రులారా, etela rajender కొత్త పార్టీ పెడతాండు, harish రావుతో కలిసి కొత్త పార్టీ పెడతాండు, రాజాసింగ్, harish rao, etela rajender కవిత కొత్త పార్టీ పెడతాండు, లేకపోతే etela rajender బీఆర్ఎస్ పార్టీలో పోతాడని ఇక మీరు గూగుల్లో కొడితే ఒక 1000 వీడియోలు వస్తాయి. మరి దీని వెనుక ఎవరున్నారు? నిజంగానే etela rajender harish rao కొత్త పార్టీ పెడతాండా? ఒక చిన్న విశ్లేషణ మిత్రులారా. మరి మీకు ఖచ్చితంగా ఈ విషయం అయితే క్లారిఫికేషన్ అనేది కావాలి. మరి దీనికి కారణం ఎవరు అనేది కావాలి. సో ఈ యొక్క వీడియో చూసే ముందు ఖచ్చితంగా లైక్ చేయండి, మీ యొక్క అభిప్రాయాన్ని ఎప్పటికప్పుడు కామెంట్ బాక్స్లో రాయండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ నొక్కడం మర్చిపోకండి మిత్రులారా. మిత్రులారా, etela rajender మొట్టమొదటిగా బీఆర్ఎస్ నుంచి బయటికి etela rajender రాలే. etela రాజేందర్ను బయటికి పంపిండి కేసీఆర్. కేసీఆర్ తట్టుకోలే etela రాజేందర్ను. ఈ జెండా అంతా మాదే, అందరిది, మన అందరిది జెండా, ఒక్కరిది కాదు, బీఆర్ఎస్ జెండా, ఈ పింక్ కలర్ జెండా అందరిది, మేము అందరం ఓనర్లమే అన్నాడు. అనగానే అబ్బా బిడ్డ etela rajender ఏకుమేకేటట్టున్నాడు, harish rao etela rajender ఒక్కటేనని etela రాజేందర్ను బయటికి పంపించే కార్యక్రమం చేసిండు. దాంట్లో ఏం చేసిండు, Harish Rao safe game తప్పించుకున్నాడు. harish rao అలానే ఉన్నాడు. etela రాజేందర్ని ఎలగొట్టారు. etela rajender గట్టిగా మాట్లాడితేనే harish రావుకు పదవి వచ్చింది. లేకపోతే harish రావుకు మంత్రి పదవి ఇవ్వడానికి ఎంత టైం పట్టింది మిత్రులారా? రెండోసారి అధికారంలోకి వచ్చినాక harish రావుకు పదవి ఇవ్వడానికి ఎంత టైం పట్టింది? etela రాజేందర్కి harish రావుకి ఇద్దరికి పదవులు ఇవ్వలే, లేటుకి ఇచ్చిర్రు పదవులు. అంటే మిత్రులారా, ఆడ కేసీఆర్ ఏంటంటే harish రావును కూడా నమ్మలే. ఇది అందరికీ తెలుసు, క్లియర్ కట్, ఇది బహిరంగ అందరికీ తెలుసు, చూస్తేనే అర్థమవుతుంది కదా. harish rao అంటే ముఖ్యమైన మంత్రి ఆయనే, బీఆర్ఎస్లో ముఖ్యమైన మంత్రి harish rao, ముఖ్యమైన లీడరు. అటువంటి ఆయనకు మొదటి ఫస్ట్ మంత్రి ఆయనకే ఇవ్వాలి లెక్క ప్రకారం. ఏ లెక్క చూసినా harish rao చాలా స్ట్రాంగ్. కేటీఆర్ ఎంత స్ట్రాంగో harish rao అంత స్ట్రాంగ్. కేటీఆర్ కేసీఆర్ కొడుకు కాబట్టి అంత స్ట్రాంగ్, కానీ harish rao బ్రహ్మాండమైన స్ట్రాంగ్ ఉద్యమకారుడు కూడా. అటువంటి harish rao కూడా ఇయ్యలే. ఇక ఈ harish రావుని etela rajender కలుసుకున్న విషయం ఒక న్యూస్ ఛానల్లోనికి వానికే తెలుస్తుంది, ఇక ఎవరిని తెలియదు. వాని ఒక్కనికే చెప్పి మేము కలుసుకున్నాం, వార్త పెట్టామని చెప్పచ్చు. etela rajender harish rao ఇజ్జత్ అనిపించాలి. మీ వెనక ఎవరున్నారో అందరికీ తెలుసు. వీళ్ళు వెనక ఎవరు ఉన్నారో కామెంట్ చేయండి మిత్రులారా. కొంతమంది కాంగ్రెస్ నాయకులు, కొంతమంది బీఆర్ఎస్ నాయకులు, etela rajender భారతీయ జనతా పార్టీలు ఉంటే భారతీయ జనతా పార్టీ ముందు పోయి బలంగా ఉంటుంది అని ఒక్కొక్క రెక్క, ఇటు etela rajender కావచ్చు, ధర్మపురి అరవింద్ కావచ్చు, రఘునందన్ రావు, వీళ్ళందరినీ కొట్టుకొని చావాలి. మనం కొట్టుకొని చాస్తే ఇట్లా పైశాచికానందం వాళ్ళంతా హాయిగా సమ్మగా ఉంటుంది వీళ్ళకు. అట్లా దానికోసం స్కెచ్ చేసి ఈ వార్తలు అటు బీఆర్ఎస్ వాళ్ళు, కాంగ్రెస్ వాళ్ళు, అలాగే etela rajender అంటే పడనోళ్ళు కొంతమంది ఉన్నారు మిత్రులారా, వాళ్ళు కూడా రాయిస్తాను వార్తలు. నేను చెప్తున్నా కదా, నాకు నా నోటీసులు ఉన్నది. ఇక వాడు రాస్తాడు etela rajender harish రావుతో కలిసి కొత్త పార్టీ అని రాసి రొమ్ములు ఇరుచుకుంటూ చెప్తాను. అయితే విజువల్స్ ఏమయ్యాలో తెలియలే. దాంట్లో గుండు సుధారాణి ఎవలే? గుండు సుధారాణి విజువల్ ఎందుకు కనబడాలి? గుండు సుధారాణి అంటే మా వరంగల్ మేయర్ మిత్రులారా, గామె ఫోటో ఎందుకల్లా ఆమె విజువల్ చెప్తాను. etela rajender ఉన్న harish rao వేరే కొత్త పార్టీ పెడితే ఇంకా మేయర్ ఫోటో ఎందుకు నాకు అర్థం కాలే. ఇక నాయిని రాజేందర్ రెడ్డి మా ఎమ్మెల్యే గైన విజువల్ చూపిస్తారు. కిషన్ మన ఈయన నాగరాజు వర్ధన్నపేట ఎమ్మెల్యే గైన విజువల్ చూపిస్తారు. కడియం శ్రీహరి స్టేషన్ ఘన్పూర్ ఎమ్మెల్యే గైన విజువల్. గీవీళ్ళ విజువల్స్ ఎందుకు చూపిస్తా అంటే ఏం చూపించాలో మనకి అర్థమైతలేదు. ఇంత ఇజ్జత్ తక్కువ బతికేదన్నారా పీకుంట్ల ఛానల్ కూడా? పీకుంట్ల ఛానల్ అంటే ఏంటిదో కూడా కామెంట్ బాక్స్లో రాయండి. నేను అంత బహిరంగంగా అనదలుచుకోలే. రేవంత్ రెడ్డి అయితే బహిరంగంగానే అన్నాడు, నేను అనదలుచుకోలే. అటువంటి పీకుంట్ల ఛానల్ పీకుంట్ల గాలను బొచ్చడి మందిని చూసినాం. వాని ఛానల్ ఏంటంటే పబ్బం గడపడం కోసం వాని ఛానల్. ఆ ఛానల్కు ఎవడు డబ్బులు ఇచ్చి రాయించడం అందరికీ తెలుసు. ఇంకా దాని కింద కొంతమంది దీనికి కారణం బండి సంజయ్కుని ఈటల రాజేందర్కున్న తగాదాలే ఇక పోతానట. ఇజ్జత్ అనిపించాలి. బండి సంజయ్కు ఈటల రాజేందర్కు తగాదాలు ఉన్నాయి ఇంకొకవేళ etela rajender పార్టీ మారిపోయే రకమా? అంత చిన్న పిల్లగాడారా? 2 సార్లు మంత్రి చేసిన వ్యక్తి అంత చీపుగా ఆలోచించి బీజేపీలోకి వెళ్ళి బయటికి పోతాడా? ఆయనకు మోడీ అంటే ప్రేమ, అమిత్ షా అంటే ప్రేమ, భారతీయ జనతా పార్టీ అంటే ఒక క్రమశిక్షణ గల పార్టీ అంటాడు. ఇక కొంతమంది చెప్తారు ఆయన జై శ్రీరామ్ అన్నాడు, జై శ్రీరామ్ అన్నాడు అని. ఎందుకన్నాడు? ఎందుకు అందరూ అనాలి? భారతీయ జనతా పార్టీలు ఉన్నోళ్ళే జై శ్రీరామ్ అన్నా. హిందువులు ప్రతి ఒక్కరు బీఆర్ఎస్లు ఉన్నాడు, కాంగ్రెస్లు ఉన్నాడు, అలాగే బీజేపీలో ప్రతి ఒక్కరు జై శ్రీరామ్ అనాలి. జై శ్రీరామ్ ఎందుకు అనకూడదు? రెండోది, భారతీయ జనతా పార్టీ అనేది మతతత్వ పార్టీ కాదు, అంటే హిందువుల పార్టీ కాదు. ఎవరంటున్నారండి ఇది? హిందువుల పార్టీ అనడం పొరపాటు. హిందువుల ధర్మాన్ని కాపాడుతుంది, కానీ హిందువుల కోసమే పుట్టిన పార్టీ కాదు, దేశం కోసం పుట్టిన పార్టీ. దేశం కోసం, దేశం అంటే గౌరవం ఉండాలి, దేశభక్తి ఉండాలి, దేశాన్ని కాపాడాలనే దానికోసం పుట్టిన పార్టీ. అందుకనే ఇలా ఊళ్ళల్లో కూడా నరేంద్ర మోడీ బొమ్మ చూసేవాడు ఎందుకు ఎత్తానంటే ఈ దేశాన్ని కాపాడే ఒకే ఒక్క మొగోడు మునగాడు నరేంద్ర మోడీ. ఒకే ఒక్క పార్టీ మొగోళ్ళ పార్టీ, గట్టి పార్టీ, మీసాలు తిప్పే పార్టీ భారతీయ జనతా పార్టీ అని చెప్పి ఓట్లేస్తారు. ఇవాళ ఎవ్వరు నిలబడ్డా బీజేపీకి ఓట్లేస్తారు. తెలంగాణలో తక్కువ సీట్లు వచ్చినాయి, పార్లమెంట్లో ఎక్కువ వచ్చినాయి అంటే దేశాన్ని కాపాడేది నరేంద్ర మోడీ. మళ్ళీ రాహుల్ గాంధీ అంటే మనల్ని అడక్కతినేటట్టు చేస్తాడు, మనల్ని అమ్ముకుంటాడు, అటువంటి పరిస్థితి ఉంటుంది అనే ఉద్దేశంతోనే ఇవాళ నరేంద్ర మోడీకి ఓట్లేసారు. అటువంటి పార్టీని వదిలిపెట్టి పోవాలనే ఆలోచన బీజేపీ సొంతంగా నిర్ణయం తీసుకొని ఈటల రాజేందర్ని ఎల్లగొడితే తప్పితే etela rajender పార్టీకి వెళ్ళి పోడు మిత్రులారా. etela rajender మెంటాలిటీ అది. నేను చెప్తున్నా, etela rajender మెంటాలిటీ తెలుసు, ధర్మపురి అరవింద్ మెంటాలిటీ తెలుసు, బండి సంజయ్ మెంటాలిటీ తెలుసు, రఘునందన్ రావు మెంటాలిటీ తెలుసు, కొండా విశ్వేశ్వర రెడ్డి, కొంపెల్లి మాధవలత, చెప్పు కూడా పోతే చాలా మంది ఆచార్య గారి మెంటాలిటీ తెలుసు.
కిషన్ రెడ్డి గారి మెంటాలిటీ తెలుసు, లక్ష్మణ్ గారి మెంటాలిటీ. ఎందుకు ఇవన్నీ అందరికీ, నాకే కాదు, ఇన్ని సంవత్సరాల రాజకీయం చూసే ప్రతి ఒక్కరికి తెలుసు వీళ్ళ మెంటాలిటీలు. ఎందుకు ఇంత అబద్ధం? ఎందుకు 500 వీడియోలు పెడతాను, ఎంత ఖర్చు పెడతాను? etela rajender కోసం ఇంత ఖర్చు పెట్టడం మీరు వేస్ట్. మీరు ఎంత ఖర్చు పెట్టి etela rajender రేపే పోతాండు, ఎల్లుండే పోతాండు. ఇంకొకటి చెప్తాడు, కేటీఆర్తో కౌగులించుకున్న ఫోటో తీసి పెట్టి బీఆర్ఎస్లోకి etela rajender అంటే పోతాడా? ఇంక ఎల్లో పోయేటట్లేదు, కొత్త పార్టీ అని ఒకడు, రాజాసింగ్ కూడా బయటనే ఉండి అందరు కలిసి కొత్త పార్టీ అని. ఏం మిత్రులారా, ఇవన్నీ ఇసోంటి చీప్ ట్రిక్స్ ప్లే చేయొద్దు దయచేసి. అందరూ కలిసి ఉండేందుకు ప్రయత్నం చేయండి. భారతీయ జనతా పార్టీలో కూడా అందరూ కలిసి ఉండాలి. అందరూ కలిసి ఉంటే ఖచ్చితంగా గవర్నమెంట్ వస్తుంది. నేను ఇది కూడా చెప్తున్నా, etela rajender అన్న, బండి సంజయ్ అన్న, ధర్మపురి అరవింద్ అన్న, రఘునందన్ అన్న, ఇసొంటి వాళ్ళు వీళ్ళందరూ కనుక కలిసి మంచిగా పనిచేస్తే ఒక్క బీఆర్ఎస్ వానికి కాంగ్రెస్ వానికి డిపాజిట్లు వస్తే మీసం సగం తీసేసుకుంటా పోరు. మీరు కలిసి కనుక పనిచేస్తే ఇవాళ పార్టీ, మీరు కలిసి పనిచేయకనే ఇవాళ పార్టీ అనేది దెబ్బతింటుంది. మరి దీనికి కోఆర్డినేట్ చేయాల్సిన బాధ్యత ఎవరిది? కిషన్ రెడ్డిది కాదా? దీన్ని కోఆర్డినేట్ చేయాల్సింది పుక్కడానికి ఎంపీగా వార్డు మెంబర్ గెలవకుండా ఎంపీ తీసుకున్న లక్ష్మణ్ది కాదా? మరి వీళ్ళు కలిసే బాధ్యత బీసీ సంఘం అని ఆ పేరు ఈ పేరు చెప్పుకొని ఎంపీ దొబ్బిన కృష్ణయ్యది కాదా? ఎక్కడ పోయిలా మీరు భారతీయ జనతా పార్టీ పెద్ద మనుషులు? ఇప్పుడు వచ్చిన రాష్ట్ర అధ్యక్షుంది కాదా? ఏం చేసినావు? వచ్చి సంవత్సరం అయితే దగ్గర దగ్గర ఎందుకు కలుపుతలేవు? ఇంకా 6 నెలలు దాటింది, కలపాలి కదా. ఇప్పటి వరకు కలపకపోతుంది. అంటే మీ పాత్ర మీరు కరెక్ట్ నిర్వర్తిస్తే మా సొంటోళ్ళం మేము కాంగ్రెస్ మీద విరుచుకోబడతాం, బీఆర్ఎస్ మీద విరుచుకోబడతాం. ఎంతసేపు మన దాంట్లో పంచాయతీ చూసుకున్నారికే మనకు సమయం సరిపోతలేదా? దయచేసి మిత్రులారా, ఇటువంటి అడ్డమైన రూమర్లు ఎవరు నమ్మకం లేదు. ఎందుకంటే ఈ మధ్యకాలం చాలా పోతుంది. ఆ విజువల్స్ ప్లే చేసుకుంటా నాకు నవ్వొచ్చింది, ముడ్డితో నవ్వాలని అనిపించింది మిత్రులారా. ఏం వార్త అది? విజువల్స్ కావా? ఇక్కడ వరంగల్, ఉమ్మడి వరంగల్ ఉన్న ఓ వీడియో క్లిప్పింగ్ పెట్టి ఆయన బీజేపీలో పోతానంటే ఇజ్జత్ ఉండాలి. నీదో మీడియా ఛానల్, దానికి నీది మొత్తం శాటిలైట్ మీడియా, నీ బొందల మీడియా, పీకుంట్ల మీడియా అంటాను. అందుకే నీది ఇటువంటి అడ్డమైన వార్తలు వేసే వాళ్ళు అంతా పీకుంట్లో లేస్తారు. మిత్రులారా, నేను క్లియర్గా చెప్తున్నా, లాస్ట్కు కిషన్ రెడ్డి మీద తప్పటి వార్త వేసినా నేను యాక్సెప్ట్ చెయ్యా, ఖచ్చితంగా ఫైట్ చేస్తా. కిషన్ లక్ష్మణ్ మీద అబద్ధం వార్త వేసినా నేను ఫైట్ చేస్తా, అందులో నో డౌట్. కాబట్టి ఇటువంటి దరిద్రపు కొట్టు వార్తలు వేసేటోళ్ళు చెప్తానా, దరిద్రపు కొట్టు వార్తలు వేసుడు బంద్ చేయకపోతే మీ బతుకులను పిండి దండ మీద ఆరేయాల్సి వస్తుంది. ఇప్పుడంటే ఒక పీకుంట్ల ఛానల్ అని చెప్తాను, తర్వాత మీ ఛానల్ పేరు చెప్తా, వార్త చదివినోడు ఏ విధంగా చదివిండో. మరి నేను కనుక ఆరతి కర్పూరాలు ఇస్తే మీ బతుకు బస్టాండ్ అవుతుంది బిడ్డ. దయచేసి మిత్రులారా, ఈ యొక్క వీడియో పట్ల మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో రాయండి, లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి వాళ్ళు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ నొక్కడం మర్చిపోకండి మిత్రులారా. జై హింద్, జై భారత్.